అందరికీ నమస్కారం. Gumchi Kavurluకి స్వాగతం. మహారాష్ట్రలో సాంగీ సమీపంలో భవానీనగర్ పోలీస్ స్టేషన్ ఎదురుగా భార్యాభర్తలు కొట్లాడుకుంటున్నారు. భర్త భార్యను పిడిగుద్దులు గుద్దుతున్నాడు. ఇక అతనితో వెళ్ళను, ఇక్కడే ఉంటాను అని ఆమె తన అన్నని వేడుకుంటోంది. ఆ పోలీస్ స్టేషన్లో ఉన్న ఇద్దరు పోలీసులు కల్పించుకుని వారికి కౌన్సిలింగ్ ఇచ్చారు. ఇక మీరు మీ ఊరు వెళ్ళండి అంటూ పోలీసులు రైల్వే స్టేషన్కు వచ్చి మరీ వాళ్ళకి టిక్కెట్లు ఇచ్చి పంపారు. వారు తిరిగి వచ్చేసరికి పోలీస్ స్టేషన్ లూటీ అయ్యింది. ఆ భార్యాభర్తలు నిజం కాదు, భార్యగా నటించిన ఆమె పేరు హౌసాబాయ్. అలాగే ఇంకో సంఘటన, అతని పేరు మీద పోలీసు వారెంట్ విడుదలైంది. ప్రేలుడు పదార్థాలు పట్టుకెళుతూ పట్టుబడ్డాడు. అప్పుడు వాటిని వదిలేసి అతను పారిపోయాడు. ఇక అజ్మీర్లో ఉండడం మంచిది కాదు, కొన్నాళ్ళు ఎక్కడైనా షెల్టర్ తీసుకోవాలని అతను ముంబై వెళ్ళిపోయాడు. అక్కడ అతనికి షెల్టర్ ఇచ్చింది ఎవరో తెలుసా? ప్రముఖ సినిమా నటుడు పృథ్వీరాజ్ కపూర్. అతను రాజస్థాన్ అజ్మీర్కు చెందిన శోభారాం. ఇవి ఏ సినిమాలోనో వెబ్ సిరీస్లోనో సీన్లు కావు, నిజంగా జరిగిన సంఘటనలు. హౌసాబాయ్ పాటిల్ 17 ఏళ్ల వయసులో మహారాష్ట్రలో బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా సాయుధ పోరాటం చేసిన తుఫాన్ సేనలో పనిచేసింది. శోభారాం గెహ్రేవార్ 1930-40 దశకంలో బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా జరిగిన పోరాటంలో ప్రత్యక్షంగా పాల్గొన్నారు. చంద్రశేఖర్ ఆజాద్ ఒకసారి తమని కలిశారని గర్వంగా చెబుతాడు ఆయన. గాంధీ, అంబేద్కర్ ఇద్దరిలో ఎవరో ఒకరిని ఎందుకు ఎన్నుకోవాలి, ఇద్దరిని ఎన్నుకుంటాను అంటాడు ఆయన ఒక ప్రశ్నకు సమాధానంగా. ఇలా 16 మంది కథనాలు వారితో ప్రత్యక్షంగా మాట్లాడి అప్పటి స్వతంత్ర పోరాటాల చరిత్ర రికార్డ్ చేశారు పాలగుమ్మి సాయినాథ్. 16 మంది స్వతంత్ర పోరాట యోధుల చరిత్ర, చరిత్ర పుస్తకాల్లో ప్రచురించబడని చరిత్ర, త్యాగధనుల చరిత్ర తన లాస్ట్ హీరోస్ పుస్తకంలో పబ్లిష్ చేశారు సాయినాథ్. దానికి తెలుగు అనువాదం ఆఖరి యోధులు పుస్తకం ఆగస్టు 2023లో పబ్లిష్ అయింది. అనువాదకులు S Vinay Kumar, publishers Nava Telangana publishing house. Sainath ప్రముఖ జర్నలిస్ట్, రామన్ మెగసేసేతో పాటు అనేకమైన అవార్డులు పొందారు. ద హిందూ పత్రికలో రూరల్ వార్తల ఎడిటర్గా కూడా పనిచేశారు చాలా కాలం. అన్నిటినీ మించి గ్రామీణ భారతాన్ని తన వ్యాసాల్లో, కథనాల్లో, ఫోటోల్లో ఆవిష్కరించారు. జీవిత చరమాంకంలో ఉన్న స్వతంత్ర పోరాట యోధులను వెతికి పట్టుకుని వారితో మాట్లాడి కథనాలను రాశారు. అప్పటికే అంటే 2022-23కి ముందే వారందరూ 80, 90, ఇంకా 100 ఏళ్ళు వయసు దాటిన వారు. వారి కథనాలు ప్రచురణలో ఉండగానే కాలం చేసిన వారు కూడా ఉన్నారట. భారత చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయే యోధుడు భగత్ సింగ్ మేనల్లుడు ప్రొఫెసర్ జగ్మోహన్ రాసిన వ్యాసంతో పాటు 16 మంది విశేషాలు ప్రత్యక్షంగా మాట్లాడినవి, వారు ఎవరెవరితో పనిచేశారో వాళ్లకు సంబంధించిన వీరోచిత గాథలతో సహా త్యాగాలు, ఇప్పుడు వారున్న స్థితిగతులు, ఇవన్నీ ఈ పుస్తకంలో ఉన్నాయి. తెలంగాణ, ఒరిస్సా, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, తమిళనాడు ఇలా దేశంలో క్రాస్ సెక్షన్ని కవర్ చేశారు సాయినాథ్. ఈ పుస్తకం కోసం ఇంటర్వ్యూ చేసిన వాళ్లలో అతి చిన్న వయసు మహిళకి 92, పురుషుడికి 102 వయసు.
ఇంకొన్నాళ్ళు పోతే ఇలా చెప్పేవారు కూడా ఉండరు. ఎవరి మీడియా సంస్థలు, ఎవరి ప్రచురణలు వారి వారి చరిత్ర చెప్పేసుకోవచ్చు. వాట్సాప్ యూనివర్సిటీ చరిత్ర పాఠాలు నేర్పించేస్తుంది. అలా కాకుండా యువకులకు తెలుసుకోవడానికి స్వతంత్ర పోరాటం చేసిన వాళ్ళు చెప్పిన చరిత్ర, పంచుకున్న స్ఫూర్తిదాయకమైన చారిత్రక విశేషాలు ఈ పుస్తకంలో ఉన్నాయి. ఒరిస్సా కోరాపట్ జైపూర్లో ఓ జర్నలిస్ట్ పరేష్ రథ్ను మాటిమాటికి బుల్లు అనే యువకుడు వాళ్ళ నాన్నమ్మ కోసం ఆర్థిక సాయం కోరుతూ ఉండేవాడు. ఏవో పత్రాలు కాపీ తీయాలని, మందులని ఇలా. ఓసారి ఇలా కాదు, ఆ పత్రాలు ఇస్తే తానే కాపీలు తీస్తానని పరేష్ ఆ కాగితాలు తీసుకున్నాడు. అప్పుడు అతను ఆశ్చర్యపోయాడు. బుల్లు నానమ్మ పేరు, తుపాకీ పట్టుకుని ఉన్న ఆమె ఫోటో గంజాం జిల్లాలో ప్రచురించిన స్వతంత్ర సమర యోధుల పుస్తకంలో అచ్చయి ఉండడం అతను చూశాడు. ఆమెను ఎలాగైనా కలవాలని పరేష్ అడిగితే ఆమె ఇప్పుడు ఒక మార్వాడి వాళ్ళ ఇంట్లో పనిచేస్తోంది, ఆ తర్వాత తెలుగు వాళ్ళ ఇంటికి పనికిపోతుంది అని బుల్లు సమాధానం చెప్పాడు. జైపూర్లో నాగర్చి వీధిలో ఓ గడ్డి కప్పి ఉన్న పూరి గుడిసెలో ఆమె ఉంటున్నారు. ఇళ్లల్లో పాచి పని చేసుకుంటూ నెలకి ఇంటికి 300 నుంచి 350 వరకు జీవనోపాధి సంపాదించుకుంటున్నారు. జర్నలిస్ట్ పరేష్ ఆమె కథనం 2003 ఆగస్టు 15న ప్రధాని ప్రసంగానికి ముందు ఈటీవీ ఒడిశాలో టెలికాస్ట్ చేశారు. ఆ తర్వాత జాతీయ ఛానల్లో కూడా ప్రసారమైంది. ఆమె పేరు లక్ష్మీ పాండా. సుభాష్ చంద్రబోస్ స్థాపించిన ఇండియన్ నేషనల్ ఆర్మీలో ఆమె మన దేశ స్వాతంత్రం కోసం పనిచేసింది. చివరికి కేంద్రం గుర్తించకపోయినా ఒడిశా ప్రభుత్వం పింఛను మంజూరు చేసింది. 1976 వరకు భర్త కారు డ్రైవర్గా పనిచేసి ఇంటిని పోషించాడు. అతని అకాల మరణం తర్వాత ఆమె ఇలా పనులు చేసుకుంటూ జీవనం సాగించడం మొదలెట్టింది. ఆమె గుర్తింపు కోసం ఎప్పుడూ పాకులాడలేదు. ఎన్డీటీవీ కూడా కథనం ప్రసారం చేయడంతో కోరాపుట్ జిల్లా కలెక్టర్ కాస్త కదిలారట. టీవీ కథనం చూసిన కొందరు ఐఎన్ఏలో పనిచేసిన వాళ్ళు ఈమెకి డబ్బులు పంపి ఆదుకున్నారట. ఒడిషా జర్నలిస్ట్ పరేష్ కలిసే నాటికే, అంటే 2003 నాటికి లక్ష్మీ పాండా వయస్సు 80 ఉంటుందిట. ఆ తర్వాత 2007లో సాయినాథ్ ఇంకా కొందరు జర్నలిస్టులు చేసిన ఇంటర్వ్యూల వల్ల ఆమెకు గుర్తింపు వచ్చింది. కొన్ని స్కూళ్ల వాళ్ళు ఆమెను ఆగస్టు 15కి జాతీయ జెండా ఎగరేయడానికి పిలిచేవారట. 2008 అక్టోబర్ 7న ఆమె చనిపోయారు. 2022లో సాయినాథ్ ఆమె వారసులను జైపూర్లో కలిసినప్పుడు ప్రభుత్వం కేటాయించిన భూమిలో ఆర్థిక ఇబ్బందుల వల్ల వారు ఇంకా ఇల్లు పూర్తి చేసుకోలేకపోయారు అని రాశారు. ఇలా వీరితో చేసిన ఇంటర్వ్యూల వీడియోలు People's Archives of Rural India PARI పరిలో పొందుపరిచారు సాయినాథ్. వీటిని వీక్షించడానికి పుస్తకంలో ఓ QR code కూడా ముద్రించారు. 2014లో సాయినాథ్ పరీని ప్రారంభించారు. ఈ పుస్తకంలో ప్రతి వ్యాసం చివరన ముద్రించిన QR code ద్వారా పరీలో ఫ్రీడమ్ ఫైటర్స్ వీడియోలు, ఫోటోలు వీక్షించవచ్చు. అయితే వీరందరూ ప్రభుత్వ గుర్తింపు పొందిన వారు మాత్రం కాదు.
ఆదివాసులైతే మరీను. 1928-30 ప్రాంతాల్లో ఒరిస్సాలో సాలిహా గ్రామంలో తన 16 ఏళ్ల వయసులో దేమతీదేయి సబర్ తుపాకులు పట్టుకున్న పోలీసులపై కర్రతో ప్రతిఘటించిందిట. గాయపడిన తండ్రిని రక్షించుకుంది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నారని పోలీసులు ఆ గ్రామం మీద దాడి చేశారట. దేమతితో పాటు ఓ 40 మంది మహిళలు పోలీసుల్ని తరిమికొట్టారట. 2002లో సాయినాథ్ 90 ఏళ్ల ఆమెను పురేనా గ్రామంలో ఓ పూరి గుడిసెలో కలిశారు. అంతేకాదు, పశ్చిమ బెంగాల్లో పురులియాలో జరిగిన ఉద్యమ చరిత్రలో నాయకుడు బైద్యనాథ్ భార్య భబానీ మహాతోకి కూడా సముచిత స్థానం ఉంటుంది అంటూ ఆమెకి కూడా ఈ పుస్తకంలో చోటు కల్పించారు సాయినాథ్. క్విట్ ఇండియా గురించి ఆమెకి తెలియదు, కానీ తన భర్త ఆ సమయంలో జైలు పాలైనప్పుడు, ఆ తర్వాత విడుదలైన ఎందరో ఉద్యమకారులకు ఆశ్రయం కల్పించినప్పుడు వారందరికీ వండి వడ్డించి వ్యవసాయం చూసుకుని కుటుంబాన్ని నడిపింది ఈమె. అంతేకాదు, భర్త 20 మంది దాకా ఉద్యమకారులకు వంటలు చేయించి అజ్ఞాతంలో ఉన్న వారికి కూడా పట్టుకెళ్లేవాడని ఆమె చెప్పింది. 1942-43 కాలంలో జరిగిన ఈ విశేషాలన్నీ ఆమె చెప్తూ క్విట్ ఇండియా ఉద్యమంలో తాను పాల్గొలేదని ఆమె చెప్పడంపై రచయిత ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఒరిస్సాకి చెందిన గాంధేయవాది బాజీ మహమ్మద్ స్వతంత్రం అనంతరం కూడా ఏనాడు పదవులను కోరుకోలేదు. 1947 వరకు ఈయన బిజు పట్నాయక్ ఒరిస్సా ముఖ్యమంత్రిగా చేశారు కదా, ఆయనతో కలిసి జైల్లో ఉన్నారు. క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొనే ఈ స్వతంత్ర సమరయోధుడిపై సరిగ్గా 50 ఏళ్ల తర్వాత అయోధ్యలో శాంతి బృందం సభ్యుడిగా ఉన్నప్పుడు బాబ్రీ కూల్చివేత సందర్భంగా దాడి జరిగింది. రక్తాలు కారాయి. జర్నలిస్టులు, వార్తాపత్రికలు భారత స్వతంత్ర ఉద్యమంలో నిర్వహించిన పాత్ర కూడా మనం గుర్తించాలి. బెంగళూరుకు చెందిన దొరైస్వామి చాప్టర్లో మనకు ఆ విశేషాలు దొరుకుతాయి. స్వతంత్రం అనంతరం కూడా ప్రజా ఉద్యమాలు, సంఘాల్లో పనిచేస్తూ జనం పక్షాన పనిచేస్తున్న తమిళనాడుకు చెందిన ఆర్ నల్లకన్ను కథ ఇందులో ఉంది. అది చెప్పుకోదగ్గ విషయం. స్వతంత్రం అనంతరం కూడా వీరందరూ ఎలర్ట్గా ఉన్నారు, అన్యాయానికి స్పందిస్తూనే ఉన్నారు, వయస్సుతో సంబంధం లేకుండా. గాంధీ పిలుపుతో, భగత్ సింగ్ తలపుతో అమ్మని, నాన్నని, ఆలిని, ఆస్తిని వదిలి దేశ స్వతంత్రం కోసం గొప్పగా పనిచేసి స్వతంత్రం వచ్చిన తర్వాత గొప్పలకి పోకుండా సామాన్యంగా జీవిస్తూ తమ కష్టాన్ని నమ్ముకుని బతుకున్న వాళ్ళే ఎందరో. 16 మంది విశేషాలు. కనీసం ఒకటో రెండో వాక్యాలు చెప్పాలని ఉన్నా 5 నుంచి 10 నిమిషాలు దాటితే యువకులు వినరేమో. వారు సమయం చూసుకొని కాదు, సమయం చేసుకొని పరిచయంతో పుస్తకాన్ని చదివితే చాలు. కవర్ పేజీ మీద తుఫాన్ సేన కాళ్లకి బూట్లు కూడా లేకుండా ఉండే ఫోటో, లోపల పేజీల్లో దొరికిన మేరకు ఫోటోలు ప్రచురించారు. ఇది యువకులకి చరిత్ర చెప్పే పుస్తకమే కాదు, వ్యక్తిత్వ వికాసాన్ని కూడా కలిగిస్తుంది. ఈ పాడ్కాస్ట్ వారి కోసం, ముఖ్యంగా 30-40 ఏళ్ల లోపు వారి కోసం. వారికి షేర్ చేయండి. ఇన్స్టాలో, ఫేస్బుక్లో, వాట్సాప్లో యువకులు ఉండే అన్ని వేదికలపై మనం కూడా ఈ సంగతులు చెప్తూ ఉండాలి, షేర్ చేసుకుంటూ ఉండాలి. Thank you.